ఏంటి దారుణాలు?
We are starting
We are cutting
చిక్కుడుకాయ.
చిక్కుడుకాయ. ఎస్, ఇగో ఈ bowls తీసుకొని వెళ్తున్నాం.
And చిక్కుడుకాయ is good.
ఒకటేమో ఫ్లవర్స్కి, ఒకటేమో చిక్కుడుకాయకి.
No. Yeah. No, no flowers.
రెండు, ఇద్దరం రెండు తీసుకుందాం. Okay,
You know what the whole setup.
so ఇప్పుడు బ్యాక్ యార్డ్ వెళ్ళి చిక్కుడుకాయలు కూడా చాలా వచ్చాయి, అవి కట్ చేసుకొని అండ్ అలాగే ఈరోజు గురువారం కదా, పూజ చేసి ఈరోజు గుడికి కూడా వెళ్దాం అనుకుంటున్నాం. ఈరోజు నా లాస్ట్ ఏడవ గురువారం సాయిబాబా దివ్య పూజ. సో ఈరోజు ఇంట్లో పూజ చేసుకొని టెంపుల్కి ప్రసాదం తీసుకొని వెళ్దామని అనుకుంటున్నాము. సో ఇప్పుడైతే బ్యాక్ యార్డ్ వెళ్దాం. చెప్పారు నాన్నలు, ఏమైంది? వాళ్ళు ఏం చేశారు షాప్ వాళ్ళు?
I just పెట్టారు.
జస్ట్ లీఫ్ పెట్టారా, చెట్టు పెట్టకుండా?
Ah.
నిన్న తీసేశారా లీఫ్ని?
Ah.
అడుగుదాంలే నెక్స్ట్ టైం షాప్కి వెళ్ళినప్పుడు, మీరేంటి మమ్మల్ని జస్ట్ లీఫ్ ఇలా మట్టిలో పెట్టారు, మేము ఇలా అనగానే బయటకు వచ్చేసింది లీఫ్ అని అడుగుదాం. ఇంకా అవన్నీ లీవ్స్ కాదు కదా, అవి చెట్టే కదా,
కాదు.
అవి కూడా లీవ్సేనా? చూద్దాం, కొన్ని డేస్ తర్వాత మనకు తెలిసిపోద్ది. సరే ఇప్పుడైతే బ్యాక్ యార్డ్ వెళ్దాం పద. చెట్లకి చూస్తున్నారా, విండోల నుండి కనిపిస్తున్నాయి మొక్కలన్నీ.
నా ఈ లోపల బీన్స్ ఉంటాయా?
ఎస్ ఎస్ ఇక సరే ఓకే, ఏం కాదు, గింజలు లేనిది కూడా టేస్ట్ ఉంటుంది.
ఇదిగో, హే టేక్ టేక్ టేక్.
బేబీ
ఏ పురుగా
కుట్టిందా?
నా దీనికై
ఏ బ్లడ్ వచ్చినట్టున్నది బేబీ.
ఆహా, ఆ పురుగు బ్లడ్, పురుగుని చంపాడు కదా అన్నాను.
ఏం పురుగారు బేబీ?
It's hurting అంట బేబీ.
ఒక్క
క్లోజ్ చేయ బేబీ డోర్, పురుగులు పోతాయి.
ఇటు సైడ్ ఏం కనిపిస్తలే.
సరే నా చేతి దగ్గరికి వస్తుంది బేబీ, నేను ఇట్లా కనిపిస్తాను. ఓకే, చేతులు కట్ చేసేది అక్కడ పెట్టుకో అంతే.
అట్లనే అది దోమ కుట్టిందారు బేబీ, ఏం కాదు, దోమ ఎక్కువ బ్లడ్ తాగింది అంతే.
ఇంకా ఇప్పుడు ఇట్లా వేసే, ఇప్పుడు నువ్వు కట్ చేస్తావు. ఆపేసి.
ఎక్కడుంది?
టొమాటోస్ కూడా చూపిస్తా చూడండి, చాలా టొమాటోస్ వచ్చాయి అసలు. ఇక్కడ, అక్కడ, ఇక్కడ.
Mummy, కొన్ని చా- కొన్ని ఇట్లేని
అవి ఉంచేసేయి. అవి ఇవి ఏంటంటే విత్తనాలకు ఉంచుదాం నెక్స్ట్ ఇయర్, ఓకేనా? ఇవి ఎండిపోయాయి, ఇవి కర్రీ చేసుకోవచ్చు. ఓకే,
గ్రీన్ కానీ ఈ బీన్స్.
ఇక్కడ ఇగో ఇక్కడ ఉన్నాయి, చాలా ఉన్నాయి చిక్కుడుకాయలు.
మమ్మీ, లుక్, లీవ్ని తినేది.
లీవ్స్ తిన్నాయి చిన్ని తండ్రి, దట్స్ ఓకేలే. ఇక్కడ కూడా ఉన్నాయి టొమాటోస్.
Mummy, Mummy, take a photo.
సరే, అన్ని పచ్చివి, పెద్ద పెద్దవి. ఇటు సైడ్ చాలా ఉన్నాయి ఇక్కడ.
Mummy, take a photo.
So ఈరోజు మీకు చెప్పడం మర్చిపోయాను అనుకుంటా. సో ఇది మా ఫస్ట్ హార్వెస్ట్ అండి చిక్కుడుకాయలు. సో first time ఇన్ని చిక్కుడుకాయలు వచ్చాయి. అండ్ అలాగే ఈరోజు ఇంకా ఫ్లవర్స్ అన్నీ కూడా కట్ చేద్దాం అనుకుంటున్నాము. అండ్ ఇది ఫస్ట్ టైం, ఇప్పటి వరకు ఫ్లవర్స్ మేము ఎప్పుడు కట్ చేయలేదు బ్యాక్ యార్డ్లో ఉన్న ఫ్లవర్స్. సో ఈరోజు గురువారం సాయిబాబా పూజ చేస్తాను కదా, సో దానికోసం ఈరోజు మన బ్యాక్ యార్డ్లో ఉన్న ఫ్లవర్స్తోనే పూజ చేద్దాము అనేసి కొన్ని కొన్ని ఫ్లవర్స్ అన్నీ కూడా ఇంకా స్వామి కోసం నేను ఇక్కడ కట్ చేస్తున్నాను బ్యాక్ యార్డ్లో. ఇవి బంతి పూలు, అలాగే పట్నం బంతి పువ్వులు అంటారు కదా, సో అవి అలాంటివన్నీ కూడా ఇక్కడ నేను ఫ్లవర్స్ కట్ చేస్తూ ఉన్నాను. అండ్ అలాగే ఇంకా నెక్స్ట్ టైము నెక్స్ట్ టైంకి కూడా చిక్కుడుకాయలు ఉన్నాయి, ఇంకా చిన్న పిందెలుగా ఉన్నాయి. సో టైం పట్టుద్ది అనమాట అవి కొంచెం అవ్వడానికి. నెక్స్ట్ వీక్కి మళ్ళీ వచ్చేస్తాయి మోస్ట్లీ చిక్కుడుకాయలు. సో ఇప్పుడైతే ఒక హాఫ్ కేజీ వరకు వచ్చాయన్నమాట చిక్కుడుకాయలు. నేను రీసెంట్గా చెప్పాను కదా, ఒక షార్ట్ వీడియోలో చెప్పాను, జపనీస్ బీటిల్స్ చాలా వచ్చాయి, మొత్తం గోంగూర లీవ్స్ అలాగే ఇంకా ఫ్లవర్స్ అన్నీ కూడా తినేస్తున్నాయి అనేసి. సో ఈ రోజెస్ కూడా ఒక నాలుగైదు వచ్చాయండి. బట్ ఏంటంటే అవి స్టార్టింగ్లోనే మొత్తం ఆ పురుగులన్నీ ఆ ఫ్లవర్స్ని మంచిగా, రోజెస్ మంచిగా తీయగా ఉంటాయి కదా పెటల్స్, సో అవి తినేస్తున్నట్టున్నాయి. అందుకనేసి ఇంకా అన్నీ కట్ చేస్తున్నాను అనమాట. అవి పెరిగినా ఉంచుదామన్నా కూడా ఇంకా అవి తినేస్తాయి, పాడు చేస్తాయి అనేసి ముందుగానే కట్ చేసేస్తున్నాను. అండ్ ఈరోజు స్వామికి రోజెస్ కూడా అనమాట, రోజెస్ అన్నీ కట్ చేశాను. అండ్ ఇంకా ఇవి కట్ చేసిన తర్వాత కూడా ఇంకా అసలుకి చాలా వచ్చాయి రోజెస్, చిన్న చిన్నవి. ఇంకా ఒక వన్ వీక్లో అలా చాలా ఫ్లవర్స్ వస్తాయి. పింక్ రోజెస్ అలాగే రెడ్ రోజెస్ రెండు కూడా చాలా వస్తాయి, అప్పుడు చూపిస్తాను మీకు. అండ్ ఆ రోజు గాలి కూడా అసలు చాలా వచ్చేస్తుంది. అండ్ నేను ఈ వీడియో తీసే టైంకి అసలుకి చాలా ఎండలండి అసలు ఈ వీక్ అంతా కూడా. సో అసలుకి బయటికి వెళ్ళాలంటే భయం వేసేలాగా ఉంది, అంత వేడి. అండ్ చాలా అసలుకి పీక్స్లో ఉందన్నమాట టెంపరేచర్ ఈ వీక్ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్న టైంకి. సో అసలు మేము ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాం. ఈవినింగ్ ఈవినింగ్ సాయంత్రం అసలు nine forty, nine thirty, ten రాత్రిపూట ఆ టైంకి బయటికి వెళ్ళినా కూడా వేడిగా అండ్ అసలు మొత్తం ఇట్లా బాడీ అంతా జిడ్డుగా ఇలా వేడిగా అలా ఉందన్నమాట. సో అసలు బయట వాక్ చేద్దామన్నా వాక్ చేయలేకపోయాము ఆ వీక్ అం ఈ వీక్ అంతా కూడా. సో మా చిక్కుడుకాయలు ఇవండి. సో ఒకసారి వెయిట్ చూస్తున్నాం అనమాట, అసలు ఎన్ని వచ్చాయి చూద్దాము అనేసి వెయిట్ చేసి చూసాము.
ఆ చెట్టు
రేపు చిక్కుడుకాయ ఫ్రై చేసుకుందాం.
Yeah. Hey!
Half KG వచ్చాయి అంతేనా? అర కేజీ వచ్చాయి, కానీ అర కేజీలా లేవు, ఎక్కువగా అనిపిస్తున్నాయి. సో రేపు చిక్కుడుకాయ ఫ్రై చేసుకుంటాము. సో ఇది మా ఫస్ట్ హార్వెస్ట్. అంటే గోంగూర అలాంటివి వచ్చాయి కానీ ఆకుకూరలు తిన్నాం, కానీ ఇంకా ఆ వెజిటేబుల్స్లో ఇది ఫస్ట్ హార్వెస్ట్ అనమాట చిక్కుడుకాయ.
We got flowers on.
ఇంకా నెక్స్ట్ వీక్కి కూడా మళ్ళీ వస్తాయి, చాలా ఫ్లవరింగ్ ఉంది.
దగ్గరే చాలా కాయలు ఉంది.
ఈరోజు కట్ చేసిన ఫ్లవర్స్తో పాటు అండ్ నేను ఎవ్రీ ఎవ్రీ డే నా మల్లెపూల చెట్టు ఉంది తెలుసు కదా మీకు. సో ఆ మల్లెపూల చెట్టుకి మల్లె చెట్టుకి ఎవ్రీడే ఒక ఫైవ్ సిక్స్ మల్లెపూలు అలా వస్తాయన్నమాట. సో ఇప్పుడు కొంచెం ఎక్కువగా ఎక్కువగా ఉంది ఫ్లవరింగ్, కానీ ఇంకా మల్లె మొగ్గలు ఎక్కువగా ఉన్నాయి. సో ఆ వీక్ అంతా, ముందు వీక్ అంతా కూడా ఒక డైలీ ఒక ఫైవ్ టు సిక్స్ అలా వచ్చేవి. సో నేను డైలీ వచ్చేవన్నీ కట్ చేసి ఒక జిప్ లాక్లో పెట్టేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేదాన్ని. సో ఈరోజు గురువారం రోజు ఆ మల్లెపూలన్నీ కూడా స్వామికి యూజ్ చేస్తున్నాను. అండ్ ఆ మల్లె చెట్టుకి అసలు ఆ స్మెల్ చూడాలండి, అసలు ఎంత స్ట్రాంగ్గా వస్తుందో మల్లెపూల స్మెల్. నాకు మల్లెపూలు అంటే చాలా ఇష్టం. అండ్ అందుకే నేను ఏంటి కోరి కోరి మరీ మల్లెపూ మల్లెపూల చెట్టు కొనుక్కున్నాను అనమాట ఒక లాస్ట్ ఇయర్. సో అది చాలా పెరిగింది. అండ్ ఈసారి నుండి ఇంకా ఫ్లవరింగ్ కూడా చాలా వస్తుంది ఈ వీక్ నుండి. సో చూడాలి, నేను అప్పుడు మీకు షేర్ చేస్తాను. సో ఏంటంటే మనకి ఒక వన్ వీక్ వరకైనా కూడా పాడవ్వవు మల్లెపూలు. సో ఏంటంటే మనము ఎవ్రీ ఎవ్రీడే ఈవినింగ్ మనకి మల్లెపూలు వస్తాయి కదా, సో మనము పూలు కట్ చేసుకొని ఒక జిప్ లాక్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే లాస్ట్కి ఇంకా మాల దండలాగా మనము మాల కట్టేసుకొని స్వామికైనా వేయచ్చు, మనమైనా పెట్టుకోవచ్చు. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబర అవత. షిరిడీవాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం, త్రిమూర్తి రూపావో సాయి కరుణించి కాపాడోయి, దర్శనమీయగరావయ్యా ముక్తికి మార్గం చూపుమయా. అలాగే ఈరోజు ప్రసాదంగా సేమియా పాయసం చేసుకున్నాము. అండ్ మేము గుడికి కూడా వెళ్తున్నాం కదా, సో అందుకనేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసాము. అలాగే గారెలు కూడా చేసుకున్నాము, ముద్ద గారెలు. సో ఇవి కూడా మేము ఆ రోజు కొంచెమే పప్పు ఉంటే నానబెట్టాము. సో అవి కొంచెం స్వామి దగ్గర పెట్టేసి ఇంకా సేమియా పాయసం వచ్చేసి గుడికి తీసుకెళ్ళాము. అండ్ అక్కడ ఏంటంటే ఎవ్రీ గురువారం సాయిబాబా గుడి, ఎవ్రీ గురువారం ఏంటంటే మనకు అన్నప్రసాదాలు పెడుతూ ఉంటారు. సో అందుకనేసి ఇంకా ఎక్కువ క్వాంటిటీలోనే సేమియా పాయసం తీసుకొని వెళ్ళాము.
హలో బేబీ, రెడీయా? రెడీ.
I never wear it.
So జనాలైతే మామూలుగా లేరు కదా అరుణాలు.
చాలా.
ఈరోజు యాక్చువల్గా ఇది థర్స్డే టెంపుల్కి వచ్చాం కదా. సో ఇదేంటంటే ఈరోజు జూన్ టీన్త్ హాలిడే మాకు ఇక్కడ. అసలు నేను అసలు రెగ్యులర్గా మేము వస్తాము సాయిబాబా టెంపుల్కి, బట్ ఇంత జనాల్ని నేను ఎప్పుడు చూడలే అసలు.
అసలు పార్కింగ్ అయితే మొత్తం అటు లోపలికి కూడా పెట్టేశారు, చూసుకో. వెనక అతను నడుస్తున్నారు. సో అటు లోపలికి కూడా చాలా దూరంలో కూడా పెట్టేసి నడుచుకుంటూ వస్తున్నారనమాట.
అయ్యారు.
సో ఇక్కడ చూపిస్తా, ఇలా ఉంది
చాలా పీపుల్.
అలా. అసలు అక్కడ చాలా
ఎగ్జిట్ ఓన్లీ ఉన్నది కదా ఇటు.
అటు జనాల్ని చూపిద్దామంటే కుదరదు అక్కడ. సో గుళ్ళో ప్రసాదం ఇలా పెట్టారు. మేము ఇంకా అక్కడ అస్సలు ఖాళీగా లేదు, అసలు జనాలు ఎక్కువగా ఉన్నారనేసి ఇంటికి తీసుకొచ్చుకొని మేము ఆ రోజు ఇంకా డిన్నర్ చేసాము. సో ఆ రోజు మనకి అన్నీ పులిహోర అండ్ గారెలు గారెలు ఇంట్లో చేసినవి అండ్ అలాగే గుగ్గిళ్ళు పెడతారు కదా, and rice items, sambar item ఇవన్నీ కూడా గుళ్ళో మనకి పెట్టారు. సో అది ఇప్పుడు మేము డిన్నర్ చేస్తున్నాము. సో ఇదండి వ్లాగ్, మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి. Bye bye, take care. మళ్ళీ ఒక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు thank you అండి. Take care, bye bye.